నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. beerakaya alasandalu kura అండి. చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మనం కందిపప్పు, పెసరపప్పు వేసి బీరకాయ పప్పు చేస్తూ ఉంటాం కదా, అలాగే మసాలా కర్రీ కూడా చేస్తూ ఉంటాం, చాలా బాగుంటుంది. అలాగే ఇలా అలసందలతో చేద్దామండి. అలసందలు అంటే బొబ్బర్లు, వాటితోటి మనం ఈ కూర చేశారంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అలాగే చపాతీలు కూడా సూపర్ కాంబినేషన్ అండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా మీరు నాతో చెప్పవచ్చు. ఇకపోతే మనం టీ గ్లాసు అలసందలు తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా ఉడికించేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. అలా మెత్తగా అయ్యేంత వరకు, అలా మెత్తగా అయిన తర్వాత ఉడికించుకున్నాను అనమాట. పక్కన పెట్టేసుకుందాము ఫస్ట్ అయితే. ఇప్పుడు ఒక కుండ తీసేసుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకుంటున్నామండి. మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు అనేది వేసుకుంటున్నాను. హాఫ్ చెంచా హాఫ్ చెంచా జీలకర్ర అనేది వేసుకుని చిటపట్లాడిద్దామండి వాటిని. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుంటున్నానండి. ఒకటిన్నర ఉల్లిపాయ అనమాట నేను తీసుకుంది. ఒక పెద్ద ఉల్లిపాయ ఇంకో సగం తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ మనం పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసేసుకుని కలుపుకుందామండి. బాగా ఫ్రై చేసుకుందాం. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అలాగే ఉడికించుకున్నాం కదండి అలసందలు అనేవి, ఇప్పుడు అక్కడ వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలతో పాటు అవి కూడా కాసేపు నూనెలో ఫ్రై చేసుకుందామండి, బాగుంటుందండి. ఇక్కడ పసుపు అనేది తీసుకుంటున్నాను. కూర పదిహేను నిమిషాలు రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అన్నమాట మనము. బీరకాయ అనేది ఒక కేజీ వరకు తీసుకుంటున్నానండి నేను. అన్నీ సన్నగా చెక్కు తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. శుభ్రం చేసుకుని అవన్నీ కూడా ఇలా అలసందలు అన్నీ ఉడుకుతున్నాయి కదా, అందులో వేసేసుకుని ఉడికించుకుందామండి. ఒకసారి తిప్పేసేసి మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఇందులో వాటర్ ఏది కూడా యాడ్ చేయక్కర్లేదండి మనము, ఎందుకంటే బీరకాయలో ఉండే నీళ్ళే సరిపోతాయి అన్నమాట. కాసేపటికి ఆవిరి అనేది పట్టేస్తుంది అనమాట. ఆల్రెడీ కలిపేస్తూ ఉన్నాను అనమాట. మధ్యలో ఒకసారి నేను తగినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. లేత బీరకాయలు కదా, బాగా చెమ్మ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా కలుపుకోవాలండి. అలసందలు అనేవి మీరు క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు, ఎందుకంటే మరి ఎక్కువగా ఉన్నా కూడా బీరకాయ కంటే ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అలసందలు ఎక్కువగా ఉన్నాయంటే మొహం మొత్తేసినట్టు అయిపోద్దండి తినడానికి. మీరు కావాలంటే ఇంకొంచెం తీసుకోవచ్చు అనమాట. చూసారా, వాటర్ ఒక్క చుక్క కూడా నేనైతే యాడ్ చేయలేదండి. నీళ్ళు అనేవి ఎలా వచ్చేసాయి చూసారా. కాసేపటికి ఒక ఐదు ఆరు నిమిషాలకు వచ్చేసిందండి. మెత్తగా కూడా ఉడికిపోయింది బీరకాయ. ఇందులో మనం కారం ఏమి వేయట్లేదు, అంత పచ్చిమిర్చితోనే. ఇక్కడ చూస్తే మీరు సాల్ట్ అనేది వేసానండి, చప్పగా ఉందని టేస్ట్ చూస్తే నాకు సరిపోలేదు, అందుకే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. చివరిలో ధనియాల పొడి వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఇక కుండలో వండారంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి కూడానండి. దీన్ని మీరు రైస్లో కానీ చపాతీలో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.